హాయ్ హలో అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? చూసారా బెంగళూరులో వెదర్ ఎంత అసలు చల్లగాలి, మేఘాలు. ఎప్పుడైనా కానీ ఎక్కువ మేఘం అయిపోయింది అనమాట. ఫుల్ చీకటి అనిపిస్తుంది. ఇంత చీకటి ఉండదు బెంగళూరులో, నార్మల్గా ఉంటుంది. ఇక వర్షం ఫుల్ మేఘాలు అయిపోయినాయి కాబట్టి ఇలా ఉంది. గాలి చూసారా ఎంత గాలి వీస్తుంది. ఏం చేయాలి, అటు ఇటు అందరు తిరుగుతున్నారు. ఇక ఆనియన్స్ వచ్చాయన్నమాట. ఆనియన్స్ అట్లనే బంగాళదుంపలు వచ్చాయి. రోడ్డు ఫుల్ ఖాళీ ఖాళీగా ఉంది కొంచెం. ఇక పండగ వెళ్ళిన వాళ్ళు కొంచెం కొంచెం వస్తున్నారు కదా, అందుకని. నైట్ టైమ్స్ ఇలా ఉంటుందన్నమాట బెంగళూరు వచ్చేసి. డే టైమ్స్ ఇక హడావిడి అట్లుంటుంది. ఆ లైట్ ఎప్పుడు పడుతూనే ఉంటుంది, ఆఫ్ అవుతూనే ఉంటుంది. మళ్ళీ ఎందుకు అది చూసి ఒకరోజు దడుచుకున్నా, వర్షం పడుతుందేమో కిటికీలో ఇంకా చూస్తే వర్షం వచ్చేలానే ఉంది, అట్లా ఆఫ్ అవుతుంది ఆఫ్ అవుతుంది, ఉరుముతుందేమో అనిపించింది నాకు నిజంగా. కానీ అది ఉరమడం కాదు, జస్ట్ లైట్ అలా అయిపోయింది. నేను నిజంగా భయపడ్డాను. ఇక చూసారా కిటికీ నైట్ టైమ్స్ ఓపెన్లో పెట్టుకుంటాను నేను. ఎవరే నైట్ మొత్తం వర్షం పడ్డది, నైట్ మొత్తం వర్షం పడ్డది అనుకున్నా ఒకరోజు ఆ లైట్ అట్లా ఉరమడం వల్ల. పోసని ఎనీవే పర్వాలేదు, ఇక భయపడ్డాను అంతే, ఇక అందరికీ మించి ఏం లేదు. అంటే ఆబ్వియస్గా బెంగళూరులో వర్షం కురుస్తుంటుంది కదా, ఇక వర్షం పడుతూనే ఉంటుందేమో అనుకున్నా. నా లైట్ అంతగా భయపెట్టేసింది నన్ను. ఓరి నాయన అనుకున్నా. మా వారన్నారు నైట్ మొత్తం వర్షం పడింది, వర్షం ఎక్కడ పడ్డది, నీవు భలే ఉన్నావు, నైట్ వర్షం ఏం రాలే, కొద్దిసేపు పడ్డది మళ్ళీ బంద్ అయింది అన్నారు. నేను అప్పుడన్నా ఆ లైటు అంటే అయ్యో ఆ లైట్ అట్లా మిణుకు మిణుకు అని నీకు ఉరుమునట్టు అనిపించింది అన్నారు. పూలైతే కుట్టాను దేవుడికి, ఒక హారం అయితే రెడీ చేసిన అమ్మవారికి, అందుకని చెప్పేసి ఇప్పుడు ఫోటోకి అయితే వెయ్యి వెయ్యాలి. పూలు అప్పుడే తెచ్చి పెట్టుకున్న కొన్ని రోజుల తర్వాత ఇక హాయ్ చెప్తున్నా అందరికీ. స్మాల్ స్మాల్ రిక్వెస్ట్ అండి, వీడియోలోకి వెళ్ళిపోయే ముందు ఒక స్మాల్ లైక్ అయితే కొట్టేసేయండి నా కోసం. మీరు లైక్ చేయడం వల్ల మన లైవ్ ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది. అట్లానే మన ఛానల్ ఫస్ట్ టైం ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా నేను పూలదండ అయితే కుట్టేసా. స్మాల్ రిక్వెస్ట్, ఒకే ఒక లైక్, ఆ లక్ష్మీదేవి మిమ్మల్ని కూడా ఆశీర్వదిస్తుంది. ఫోటో పూలు ఇంకా ఉన్నాయి కొన్ని నా దగ్గర, అవైతే విడివిడి విడి పూలు పైన అట్లా ఫోటోకి మీద అయితే పెడుతున్నాను అనమాట. మా చెట్లో ఒక ఫ్లవర్ అడిగింది, అది కూడా పెడదాం అనుకుంటున్నా. లక్ష్మీదేవికి ఎప్పుడు ఇట్లా పూలు పెట్టుకోవడం నాకు చాలా ఇష్టం అండి. పూజలు ఎక్కువ చేసుకోవడం ఇంకా ఇష్టం అనమాట. అదనమాట నా దగ్గర ఉండే పూలతోనే ఇట్లా నేను పెట్టాను అనమాట. చామంతి పూలు అట్లనే ఫ్లవర్తో పెట్టేసి మొక్కేసుకుంటున్నా. అయితే జస్ట్ నేను ఇప్పుడు సాయంకాలం
thank you so much అందరికీ. ఫస్ట్ ముందుగా వీడియోలోకి వెళ్ళిపోయే ముందు స్మాల్ స్మాల్ రిక్వెస్ట్, నాకైతే ఒక చిన్న లైక్ అయితే కొట్టేసండి. మీరు ఒక చిన్న లైక్ చేయడం వల్ల మన వీడియో ఇంకా కొంతమందికి రీచ్ అవుతుంది.
కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్. నా కోసం స్మాల్ స్మాల్ రిక్వెస్ట్, ఒక చిన్న లైక్ వేయండి. అట్లానే బెల్ ఐకాన్ని కూడా గట్టిగా నొక్కేసి ఆల్ అనే సింబల్ని యాక్టివేట్లో పెట్టుకోండి. నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా అయితే వస్తుంది. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. పాప అయితే రోజు అడుగుతూనే ఉంది, మా అవి ఉంటాయి కదా పెసళ్ళు ఉంటాయి కదా, అవి ఉడకబెట్టి చారు చేయమా చారు చేయమా అని అడుగుతుంది. అందుకని చెప్పేసి తన కోసం అయితే ఇది వన్ డే ముందే అనమాట. ఈరోజైతే నేను నైట్ అప్పుడే లెవెన్ అయింది, ఇప్పుడు గుర్తొచ్చిందనమాట. పాపకైతే పెసళ్ళు ఇచ్చారు. ఇక్కడ అంగన్వాడీ ఉంటుంది కదా, అక్కడైతే పెసళ్ళు ఇచ్చారు. అవైతే ఇప్పుడు నానబెడుతున్నా. మార్నింగ్ అయితే ఉడకబెట్టొచ్చు, చాలా బాగుంటాయి అనమాట. అలసందలు కానీ ఉలువలు కానీ ఇట్లా అన్నీ మొత్తం ఆల్ మనం ఏదైనా కానీ ఉడకబెట్టుకోవచ్చు. చాలా టేస్ట్గా ఉంటాయి. సంగట్లోకి కానీ చపాతీకి కానీ ఇక అన్నము రైస్ అట్లా ఏ దాంట్లోకైనా చాలా బాగుంటుంది రైస్ అనమాట. మీతో కూడా షేర్ చేసుకుంటున్నా. ఇది ప్రాసెస్ ఎలా అంటే అవి ఎక్కువ డ్రై అయి ఉంటాయి కాబట్టి మన గింజలు అవి పెసళ్ళు అవి ఒకరోజు ఉడుకు నానబెడితే చాలా కొంచెం బాగుంటాయి అన్నమాట. అందుకని చెప్పేసి ఇప్పుడైతే నానబెడుతున్నా నేను. ఎందుకు ఒక రోజు ముందుగా నానబెట్టాలంటే ఒక ఎయిట్ అవర్స్ నానినా కూడా చాలా బాగుంటాయి. అదే స దోశలు కూడా వేసుకోవచ్చు, వాటితో దోశలు ఇడ్లీ పిండి అట్లా కూడా చేసుకోవచ్చు అవి. నేనైతే జస్ట్ తనకి ఎప్పుడూ అప్పుడు అంగన్వాడీలో ఇచ్చేవాళ్ళు, అందుకని చెప్పేసి పాలబడిలో తనకి అలవాటు పడిపోయింది. అప్పుడు ఇప్పుడు అడుగుతుంది, అప్పుడప్పుడు చేసేదాన్ని కానీ రీసెంట్గా ఇప్పుడు ఇక్కడ ఎక్కువ సలవ కాబట్టి వర్షం పడుతుంటే అది చేయలే. ఎక్కువ ఎండల కాలంలో అయితే చేస్తుంటే ఇక్కడ అప్పుడే వన్ ఇయర్ ఇంకా వర్షం పడుతూనే ఉంది, అసలు ఎండలే గాయలే అనమాట బెంగళూరులో. అందుకని చెప్పేసి జస్ట్ నైట్ నిన్న అడిగింది, ఈరోజు ఈ మార్నింగ్ అడిగింది, మా నిన్నను చెప్పింది ఉడకబెట్టుమా ఎందుకు ఇట్లానే పెట్టుకున్నావు తెచ్చుకొని అంటే అన్నది. సరేలే బిడ్డ ఇక నీకోసం ఉడకబెడతా అని చెప్పాను. తనే నానబెడతానన్నది ఈవినింగు, నేను మీతో కూడా షేర్ చేసుకోవాలని చెప్పేసి, నీకెందుకు నేను ఉన్నాను కదమ్మా నేను నానబెడతా, నువ్వు అసలు టెన్షన్ తీసుకోకు అని చెప్పేసినాను. సరేలే ఇక మా అమ్మ చెప్పిందని చెప్పేసి తను కూడా సైలెంట్ అయిపోయింది. ఓకేనా, ఇక నేను లేట్ చేయకోకుండా చూపిస్తాను ఎలా నానబెట్టాను అన్నమాట. ఇప్పుడు నానబెడుతున్నాను, ఓకేనా.
ఒక బౌల్ అయితే తీసేసుకున్నా. బౌల్ తీసేసుకుని ఇద్దో ఇచ్చారనమాట. నేను అస్సలు ఇవి చూసి పెట్టానప్పుడే మంచిగా ఉన్నాయా లేదా అని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా. ఇప్పుడే బయటకు తీసే అందుకని చల్ల చల్లగా ఉన్నాయి. ఇవి ఇన్ని ఉన్నాయి కాబట్టి నేను మొత్తం బౌల్లోకి వేసేస్తా. నీళ్ళు కూడా తెచ్చేసుకున్న వాటర్ అన్నమాట. వాటర్లో కూడా ఇప్పుడు ప్యాకెట్ ఫుల్ ఇచ్చారు నాకు. బాబుకి అప్పుడు ఇచ్చేవారు, కానీ నేను ఇవన్నీ ఈరోజు అయిపోయినాయి. ఎసరు కాలు అంటారు అనమాట కన్నడలో. ఎవరికన్నా కన్నడ వస్తే చదువుకోండి, ఓకేనా. ఇట్లా పెట్టుంటే చూడండి, కన్నడలో వచ్చేసి ఎసరు కాలు అంటారు. వీటిని వచ్చేసి నీట్గా నేను చూశాను ఈవినింగ్ మొత్తం ఏమున్నాయి లేవు, నీట్గా ఒక చాట్లోకి వేసుకొని మొత్తం అన్నీ చూసేసాను అనమాట.
చూసిన తర్వాతనే వీటిని మీతో షేర్ చేసుకోవాలనుకున్నా. జస్ట్ ఇప్పుడు ఇందులో వాటర్ వేసేసి పెట్టేస్తే ఒకసారి వాష్ చేసేసి ఇక నార్మల్ అయిపోతుంది అన్నమాట. చూసారా, ఎప్పుడైతే వీటిని వాష్ చేసుకొని వచ్చేసి ఒకసారి వాష్ చేసుకొని వచ్చిన తర్వాత ఇక వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ మార్నింగ్ తలకే ఎలా ఉబ్బింటాయో ఇవి చూడాలన్నమాట. ఇక సరిపడా వాటర్ అయితే వేస్తున్నా ఇందులోకి. ఇంత మాత్రం చాలు. వాటర్ అయితే మొత్తం నీట్గా వేసేసాను. చూసారా, ఇప్పుడు ఇలా అయినాయన్నమాట. రేపు మార్నింగ్ ఈజీగా వీటితో కర్రీ చేసుకోవచ్చు, అన్ని విధాలుగా పనికి వస్తాయి అన్నమాట. ఇలానే వదిలేస్తున్నా మార్నింగ్ దాకా. ఇంకా
చూసారు కదా, ఇప్పుడు ఇక ఇంకా ఎట్లయితే చూసారా నానబెట్టేసాను అనమాట. ఇక ఇంకా ఇది ఇక మార్నింగ్ దాకా ఇట్లానే వదిలేస్తానండి నేను. ఇక మార్నింగ్ వచ్చేసి ఒక ఎయిట్కి అట్లా స్టార్ట్ చేస్తా కాబట్టి ఇక సెవెన్ కల్తా నీళ్లు మొత్తం ఉంచేసి ఇక పెట్టుకోవచ్చు, మంచిగా నానిపోతాయి. ఇక మనం ప్రిపరేషన్ అయితే చేసుకోవచ్చు. పదకొండు అయిపోయింది టైము. ఓకే, ఇక చలో నానబెట్టిన తర్వాత మార్నింగ్ చూపిస్తా ఎలా ఉంటాయి అని, ఓకేనా.
మార్నింగ్ కల్లా అవేంటి తెల్లగా అనుకోకండి, అది వాటర్ అనమాట. నేను కూడా అట్లనే అనుకున్నా, ఫస్ట్ భయపడ్డా, ఏంటి ఇట్లున్నాయి తెల్లగా అంటే బియ్యం ఏమైనా పడ్డాయా అనుకున్నా. దాని మీద దానికి ఉంటాయి కదా అవి మొత్తం నానిపోయి ఇలా అయినాయి. జస్ట్ నిజంగా షాక్ అయిపోయాను, ఎట్లా ఉండినాయి అట్లా మనం అట్లా అంటేనే అట్లే ప్రెస్ అయిపోతాయి. జస్ట్ వీటిని ఇంకా ఒక తడిగట్లో గుజ్జ తడి గుడ్లో ఇట్లా చుట్టేస్తే మొలకలు కూడా వచ్చేస్తాయండి. ఈ మొలకలు కూడా ఒకరోజు మీకు చూపిస్తా, ఓకేనా? ట్రై చే మీతో కూడా షేర్ చేసుకున్నా. ఇప్పుడైతే నాన్నే నీళ్ళంతా వంచేసి మళ్ళీ కుక్కర్లో ఒక చిన్న కుక్కర్ ఉంది, అయితే మూత పెట్టలే, మూత పెడితే ఎక్కువ ఉడికేస్తాయి. కుక్కర్ తప్పెల్లో వేసి ఉడికించుకుంటే త్వరగా ఒక టెన్ మినిట్స్లో ఉడికేస్తాయి అంతే. ఎందుకంటే మంచిగా నానింటాయి కాబట్టి. ఇది చీకట్లో ఉంది, లైట్ పోయింది కరెంట్ అప్పుడు, అందుకని చెప్పేసి నేను ఇక ఇంకా కరెంట్ పోయిందని చెప్పేసి ఇక అట్లనే ఇంకా తిప్పి చూపిస్తున్నా. వచ్చేస్తుంది మంచిగా, ఇక ఉడికేస్తున్నాయి చూసారా. గ్యాస్ మీద ఒక సైడ్ అన్నం పెట్టేసిన, ఒక సైడ్ యాక్చువల్లీ మార్నింగ్ నా తమ్ముడు దోశలు వేసుకురాకే అని ఇంటికి తీసుకెళ్ళి దోశలు వేయించుకొచ్చిండు. అందుకని ఇది మార్నింగ్ చేయాలి, నేను ఆఫ్టర్నూన్ చేస్తున్నా. ఇదో అది ఉంటాయి కదా అవి గింజలు, ఓ టమోటా, ఆ పచ్చిమిర్చి అన్నీ వేసేసి, జీలకర్ర, తెల్లవాయలు అవన్నీ వేయించేసి ఆయిల్తో ఇక ఇట్లా ఆ రసం ఉంటుంది కదా, ఆ రసంలోకి దీనికి కూడా పోపు పెట్టేసిన. ఇంతేనండి, రసం చాలా బాగుంటుంది, సూపర్ టేస్టీగా ఉంటుంది అసలుకి. చూసారా, మధ్యాహ్నం అన్నం చేసిన వేడి వేడిగా సంగట్లోకి కూడా బాగుంటుంది. కానీ నేను ఇక మా వారు ఎవరు తినరు కాబట్టి అన్నమే చేశాను.
ఎనీవే, బెంగళూరులో అయితే నైట్ టైమ్స్ ఒకలా ఉంటుంది, మార్నింగ్ చూసారా ఎంత ప్రశాంతంగా ఉంది. జస్ట్ సూర్యం అస్తమిస్తుంది, ఎండలు అస్సలు తట్టుకోలేకపోతున్నాం. మార్నింగ్ మొత్తం ఎండలేస్తుంది, ఇక ఈవినింగ్ ఫైవ్ ఇంకా ఫోర్కి అట్లా వర్షం పడుతుంది. మళ్ళీ ఇక ఫుల్ ఉక్కుకి అసలు ఇన్ని రోజులు చలికి తట్టుకోలే, ఇప్పుడు ఇక ఉడుకు ఉడుకు అనమాట. మా ఇంటికి ఇట్లా ఎదురుగానే కొంచెం సూర్యం మునిగే దిక్కుంది కాబట్టి ఇక ఒంటి గంట ఇంకా ఈవినింగ్ దాకా ఇక ఇట్లానే వేడిగా ఉంటుందన్నమాట. ఇక ఇప్పుడు ఇంకా జస్ట్ ఫైవ్ అయింది అంతే. చూసారా ఎలా ఉంది, ఇక మేఘాలు అవుతున్నాయి, వర్షం పడ తట్ట అనిపిస్తుంది. ఇక మా ఇంటి ఎదురుగా పెయింట్ వేశారు మొత్తం బిల్డింగ్కి, కలర్ఫుల్గా కనిపిస్తుంది.